Hi viewers, కొద్ది రోజుల క్రితం I think so 4-5 వారాలు అవుతుంది, అప్పటి నుంచి కంటిన్యూగా న్యూస్లో ఎవరో ఒకరు ఇస్తూనే ఉన్నారు. నేను జస్ట్ నార్మల్గా టచ్ చేసి వదిలేసాను అంతే. ఏమని, ఈ వ్యాక్సిన్ల వల్ల సైడ్ ఎఫెక్ట్ల మాట నిజమేనట, కొంతమందికి రక్తం గడ్డగడుతూ ఉంది, కొంతమందికి బ్రెయిన్ తాలూకు ఇబ్బంది వస్తుంది, మరి కొంతమందికి హార్ట్ రిలేటెడ్ ఫెయిల్యూర్ వస్తుంది. కానీ ఈ కరోనా వ్యాక్సిన్ కనుక తీసుకోకపోయినట్టయితే లక్షల్లో చనిపోయే వాళ్ళు, ఇప్పటికే లక్షల్లో చనిపోయినారులే, కానీ అంటే నేనేది ఒకే చోట అన్నట్టు. ఆల్మోస్ట్ భూమి మీద ఇప్పుడు 800 కోట్ల మంది జనాభా ఉంటే 400 కోట్ల మంది చనిపోయిన ఆశ్చర్యం ఉండేది కాదట ఏది వ్యాక్సిన్ తీసుకోకపోతే. వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల కొంచెం తక్కువలోనే చనిపోయినారు, మొత్తం బయటపడ్డాం. ఆ మూమెంట్లో ఇంకా కొంతమంది భయపెడుతూ వ్యాక్సిన్ సంబంధించి హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు ఏం ఉపయోగం చెప్పండి? నేనేం చెప్పున్నాను, గతం గతం అయిపోయింది. దాన్ని తీసుకోవడం వల్ల నిజమే కోర్టులో ఒక 10 మంది 100 మంది చనిపోయిన మాట నిజమే, బట్ రిమైనింగ్ వాళ్ళు హ్యాపీగా బతుకున్నారుగా, జాగ్రత్త పడదాం. అది కూడా ఏ రకంగా, అకస్మాత్తుగా కొంతమంది చనిపోతున్నారు, బట్ ముందు ఇండికేషన్ వస్తే జాగ్రత్త అండి అని చెప్తున్నాను. దానికి గాను మనం ప్రాపర్ డైట్ తీసుకొని ప్రాపర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తుంటే అంత బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఇప్పుడు చాలా చాలా కీలకమైనది ఇప్పుడు నేను చెప్పబోతున్నా. జర్మనీకి చెందినటువంటి ఒక వ్యక్తి, అతని వయసు వచ్చేసి 62 సంవత్సరాలు. జర్మనీలో ఈ మాగ్డబెర్గ్ అనే ప్రాంతం. ఈ 62 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి 2021, 2022లో ఇతని గురించి ప్రపంచానికి తెలిసింది. ఏమని, ఆ మనిషి అప్పటికే 90 సార్లు వ్యాక్సిన్ తీసుకున్నాడు. 2022లో బయటపడిందంటే ఎప్పటి నుంచి తీసుకున్నాడు రా బాబు అంటే 2021 నుంచి వ్యాక్సిన్ తీసుకుంటా ఉన్నాడు. 2020లో తెలిసింది, అప్పటికే 90 సార్లు వ్యాక్సిన్ తీసుకున్నాడు. ట్విస్ట్ ఏంటంటే అతనికి ఇంతవరకు ఒకసారి కూడా కరోనా రాలేదు. కానీ కొన్ని వందల సార్లు PCR టెస్టులు చేయించాడు, కరోనా ఉందా లేదని చెకింగ్. ఇప్పుడు మొత్తం చెక్ చేస్తే 29 నెలల కాలంలో, అంటే 2021 నుంచి 2023 దాకా మొదలు పెడితే 29 నెలలు 12 రోజులు 24 అదొక 5, 2 సంవత్సరాల 5 నెలల కాలంలో 217 సార్లు వ్యాక్సిన్లు తీసుకున్నాడు. అందులో కూడా మరలా చూడండి, ఇటు దుంపదే కనుగొడితే కానీ 83 సార్లు సొంతంగా తీసుకున్నాడు, 134 సార్లు మాత్రమే అఫీషియల్గా తీసుకున్నాడు. 134 సార్లు అఫీషియల్గా వ్యాక్సిన్ తీసుకున్నాడు, 83 సార్లు ఎవరికి చెప్పకుండా అతను అంతటా అతను వ్యాక్సిన్ తీసుకున్నాడు, కొన్ని వంద సార్లు PCR టెస్టులు చేయించాడు. ఆబ్వియస్లీ ఇది ఒక మానసిక రోగమే, నో డౌట్, భయం. మనలో కూడా చాలా మంది పిచ్చి పిచ్చి మందులు వేసుకుంటూ ఏదేదో చేస్తా ఉన్నారు ఇప్పుడు కూడా. వద్దు సరే, ఇతని విషయానికి వద్దాం. ఈ విషయం రీసెంట్గా లాన్సెట్ జర్నల్లో వచ్చిందనమాట. అందులో యూనివర్సిటీ ఆఫ్ ఈ ఎర్లాంజన్ అండ్ న్యూరంబెర్గ్ ఆ పరిశోధకులు ఎవరైతే ఉన్నారో ఏదైనా పర్మిషన్ తీసుకొని, ఏంటయ్యా బాబు నువ్వు 29 నెలల్లో 217 సార్లు నువ్వు వ్యాక్సిన్లు తీసుకున్నావా, ఇంత హైపర్ వ్యాక్సిన్స్ అసలు ఎలా ఏంటి, మరి పరిశోధన చేస్తాం ఓకేనంటే ఓకే అన్నారు. Then అతని దగ్గర ఉన్నటువంటి బాడీలో బ్లడ్ రిమైన్ మరి కొన్ని కలెక్ట్ చేసి తీస్తే ఆశ్చర్యం, ఈ బి కణాలు, టీ కణాలు అంటూ ఏవైతే ఉంటాయో డెవలప్ అవ్వాల్సిన వ్యాక్సిన్ల వల్ల బ్రహ్మాండంగా డెవలప్ అయ్యి బాడీలో పుష్కలంగా యాంటీబాడీస్ ఉన్నాయట. సైడ్ ఎఫెక్ట్ అనేది ఒక్కటి కూడా లేదట. మన దగ్గర ఒక వ్యాక్సిన్ తీసుకుని సైడ్ ఎఫెక్ట్ వచ్చిన వాళ్ళు కొంతమంది, రెండు వ్యాక్సిన్ తీసుకుని సైడ్ ఎఫెక్ట్ వచ్చిన వాళ్ళు కొంతమంది, బూస్టర్ డోస్ మూడో డోస్ తీసుకుని సైడ్ ఎఫెక్ట్ వచ్చిన వాళ్ళు కొంతమంది, అసలు వ్యాక్సిన్ తీసుకుని ఉన్నటువంటి మరి కొంతమంది, ఇలా ఉన్నటువంటి అంటే సైడ్ ఎఫెక్ట్లు వచ్చి కొంతమంది ఇబ్బంది పడితే మరి కొంతమంది హ్యాపీగా బాగానే ఉన్నారు. ఇతను ఏకంగా 217 సార్లు వ్యాక్సిన్ తీసుకున్నా ఏం కాదు, బాగానే ఉన్నాడు, అబ్జర్వేషన్లో ఉన్నాడు. బట్ చూద్దాం ఏం జరిగింది ఏంటని అబ్జర్వేషన్లో ఉంచారు. సో భయం వద్దు, కూల్గా హ్యాపీగా ఎప్పట్లో మనం చేసుకుంటూ ఉందాం, టైంకి తిందాం, టైంకి నిద్రపోదాం, చక్కగా చిన్నప్పుడు ఎక్సర్సైజ్ అటువంటివి చేసుకుంటూ బతికేద్దాం. ఓకేనా? భయాందోళన వద్దు. కరోనా వ్యాక్సిన్ తీసుకున్నాం, అయిపోయింది, ఖతం, మన పని మనం చేసుకుంటూ బతికేద్దాం. పిచ్చి పిచ్చి వార్తలతో మిగతా వాటితో భయాలు అయితే వస్తుంది. నేను అందుకే ఆ పర్టికులర్గా భయాన్ని రేకెత్తించే విధంగా ఎటువంటి వీడియో కూడా నేను ఒకటే డిసైడ్ అయి ఉన్నా. ఒకవేళ అటువంటిది నేను ఇస్తున్నా కానీ నేను జాగ్రత్తగా చెప్తూ ఉన్నా, ఎందుకంటే మా ఇంట్లో కూడా నేను చెప్పాలి కదా, అదే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఎందుకంటే మనమంతా ఫ్యామిలీ. ఓకే, ఈ మనిషి మాత్రం డాక్టర్లకి సైంటిస్టులకి మాత్రం అల్లలాడిపోతున్నారు అసలు, ఎట్రా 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 అని. నాకు అనిపించింది యముడు కూడా ఇతను చూసి పారిపోయి ఉంటాడు, ఈ ఊడ్రా వీడు ఇంత దారుణంగా ఉన్నాడు, నరకాన్ని కూడా ఎంట్రీ వద్దు ఇతనికి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. 62 సంవత్సరాల వ్యక్తి 29 నెలల్లో 217 కరోనా వ్యాక్సిన్ తీసుకున్నాడు.